ఇటీవల వన్యప్రాణులు అడవులను వదిలి జనవాసాల్లోకి వచ్చేస్తున్నాయి. ప్రజలపై దాడులకు పాల్పడుతున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో వీటి బెడద ఎక్కువగా ఉంటుంది. ఇళ్లలో చొరబడి నానా హంగామా చేస్తున్నాయి. ఇల్లు పైకప్పులు ధ్వంసం కూడా చేస్తున్నాయి. కోతుల బెడద నుంచి రక్షించండి బాబోయ్ అని ఎంత మొత్తుకున్నా అధికారులు పట్టించుకోవడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. తాజాగా గ్రామీణ ప్రజలకు కోతుల బెడదను వదిలించుకునేందుకు ఓ అస్త్రం దొరికింది. త్వరలో పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి. దీంతో వాళ్ళ విజయానికి కోతుల సమస్యకు ముడిపెట్టారు. ఇంకేముంది, సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేసే వారికి కోతులు కొత్త తిప్పలు తెచ్చిపెట్టాయి.
గ్రామీణ ప్రాంతాల్లో కోతుల బెడద తీవ్రతరమవుతోంది. పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసేవారికి ఈ కోతులు కొత్త తిప్పలు తెచ్చిపెడుతున్నాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా రోజురోజుకి కోతుల బెడద ఎక్కువైపోతోంది తప్ప ఏమాత్రం తగ్గటం లేదు. ఇప్పుడు గ్రామాల్లో అన్ని సమస్యల కంటే కోతుల సమస్యే ప్రధానంగా మారింది. త్వరలో పంచాయతీ ఎన్నికలు రానున్నాయి. ఇప్పటి నుంచి సర్పంచ్గా పోటీ చేసేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. పంచాయతీ ఎన్నికల్లో ఎవరు పోటీ చేసినా కోతుల సమస్య తీరిస్తేనే ఓటు వేస్తామని స్పష్టం చేస్తున్నారు ప్రజలు. దాంతో గ్రామాల్లో రోడ్లు, డ్రైనేజీ వీటన్నింటినీ పక్కన పెట్టి ఇప్పుడు కోతుల సమస్యపైనే దృష్టి సారిస్తున్నారు ప్రజలు. కోతుల వల్ల తీవ్రంగా నష్టపోతున్నామని ప్రజలు వాపోతున్నారు. ఇంటి పైకప్పులు ఊడుకొట్టడం, ఇంట్లో వస్తువుల్ని ధ్వంసం చేస్తూ ఆహార పదార్థాల్ని సైతం ఎత్తుకెళ్తున్నాయి. తమపై దాడులు చేస్తున్నాయని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో మరికొన్ని రోజుల్లో పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ రానుంది. ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆశావాహులు ఇప్పటి నుంచే పావులు కదుపుతున్నారు. తమకే ఓటు వేసేలా ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో పోటీ చేసేవారు కోతుల సమస్యే ప్రధానంగా ప్రచారంలో దిగనున్నారు. కోతుల బెడదను తీర్చేవారినే సర్పంచ్గా కానీ ఎంపీటీసీగా కానీ గెలిపిస్తామంటూ ఓటర్లు తెగేసి చెప్తున్నారు. ప్రజల డిమాండ్ని దృష్టిలో ఉంచుకుని ఎన్నికల్లో సర్పంచ్లుగా పోటీ చేసే అభ్యర్థులు కోతులను పట్టించే పనిలో ఉన్నట్లు తెలుస్తోంది. కొన్ని గ్రామాల్లో అయితే కోతుల విషయంలో ముందుగానే తీర్మానాలు చేస్తున్నారు. 2019లో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో కోతుల బెడద తీర్చినందుకు హనుమకొండ జిల్లాలో ఒకరిని సర్పంచ్గా గెలిపించారు.